Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించే ఈ సమయం దేవుడు మనకు దయచేస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. లూకా సువార్త నుండి మనం వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము లూకా సువార్త 3వ అధ్యాయము 1 నుండి 14వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనము 8వ వచనమును 9వ వచనాన్ని చదువుకుందాం. మారు మనసునకు తగిన ఫలములు ఫలించుడి. అబ్రహాం మాకు తండ్రి అని మీలో మీరు అనుకొన మొదలు పెట్టుకొనవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడినది కనుక మంచి ఫలం ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పాను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి, Bear fruits in keeping with repentance. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని గమనించినట్లయితే, యూదయాను పాలించే అనేక మంది నాయకులు ఉన్నటువంటి కాలంలో యోహాను కొత్త రాజును ప్రకటించడానికి, కొత్త రాజు కొరకు మార్గాన్ని సిద్ధం చేయడంలో తన పరిచర్యను ప్రారంభించాడు. యోహాను యొక్క సందేశము పాప క్షమాపణ కొరకు మారు మనసు పొందుడని ప్రకటించడం మరియు దానికి సంకేతముగా ప్రజలకు బాప్తిస్మం ఇవ్వడానికి ఆయన ప్రతిపాదించాడు. అయితే కొంతమంది నిజంగా మారు మనసు పొందకుండా బాప్తిస్మం తీసుకోవడానికి ఆయన యొద్దకు వచ్చారు. వారు అబ్రహాం వంశస్థులుగా తమ స్థితిని గురించి ప్రగల్భాలు పలికారు. వారు దేవుని రాజ్యంలో ఉండటానికి అర్హులని భావించారు. యోహాను వారిని చూసి మారు మనసుకు అనుగుణంగా ఫలాలు ఫలించాలని వారిని కోరాడు. మారు మనసు అనేది ధనవంతులు తమ వద్ద ఉన్నదాన్ని ఇతరులతో పంచుకోవడము, పన్ను వసూలు చేసేవారు మోసం చేయకుండా ఎక్కువ పన్ను వసూలు చేయకుండా ఉండడం, సైనికులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా. సో ఇవి మారు మనసుకు తగినటువంటి ఫలాలుగా యోహాను ఆయన తెలియజేసినట్లు వాక్యంలో మనం చూస్తాం. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనిస్తే 8, 9 వచనాల్లో మారు మనసు అనగా మీ యజమానుని మార్చడం మరియు మీ ప్రవర్తనను మార్చడం. భూ సంబంధమైన కోరికలకు విధేయతతో కూడినట్టు జీవితాన్ని విడిచిపెట్టకుండా మనం యేసును ప్రభువుగా మరియు రాజుగా అంగీకరించలేం.
యేసు మనకు ప్రభువుగా ఉండాలంటే ఈ లోక సంబంధమైనటువంటి కోరికలు మనం విడిచిపెట్టాలి. మనల్ని మనం క్రైస్తవులుగా అని ముద్ర వేసుకోవడం వల్ల మనం క్షేమంగా ఉన్నామని, సురక్షితంగా ఉన్నామని అనుకోకూడదు. ప్రజలు తాము మారు మనసు పొందామని చెప్పినప్పటికీ అటువంటి ప్రకటన అనుసరించి ఎటువంటి చర్యలు తీసుకోకపోతే వారు ఇప్పటికీ లోకాన్ని కోరుకుంటున్న వారుగానే ఉంటారు. లోకాన్ని అనుసరిస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తే వారు దేవుని తీర్పు నుండి తప్పించుకోలేరని యోహాను తెలియజేస్తున్నాడు. ఈరోజు మనం కూడా దేవుని మనం నమ్మినప్పుడు మారు మనసుకు తగినటువంటి ఫలాలు మన జీవితంలో కనపడాలి. 11 నుండి 14 వచనాలు మనం గమనిస్తే, మారు మనసు అనగా దేవుడు మనల్ని పిలిచినటువంటి ఆ పిలుపుకు తగినట్లుగా నిజమైన జీవితాన్ని తిరిగి పొందడం, పునరుద్ధరించబడడం, పన్ను వసూలు చేసే వారు నిర్ణయించినటువంటి పన్నులు చెల్లించడము మరియు సైనికుడు నిర్ణయించిన జీవితాన్ని స్వీకరించడము మారు మనసుకు తగినటువంటి ఫలాలు ఫలించినట్లు అవుతుంది. మన ఆస్తులతో పేదలు మనల్ని సహాయపడము, పేదలతో పంచుకోవడం కూడా మారు మనసుకు ఒక మార్గం. మన రోజువారీ అలవాట్లను మనం పరిశీలిస్తూ మనం దేవుని మార్గాల నుండి తప్పిపోయామా లేదా అని పరీక్షించుకోవాలి. కాబట్టి ఈనాటి ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మనం యేసును అంగీకరించినప్పుడు, మారు మనసు పొందినప్పుడు దానికి తగినట్లుగా మనం జీవించాలి అని. మన అనుదిన జీవితంలో మనం ఏ రీతిగా దేవునికి మనము అంగీకరించినటువంటి జీవితం జీవించగలమో పరీక్షించుకోవాలి. యేసు ప్రభు మన యజమాని అని గుర్తించాలి. ఆయనతో మనం సహవాసం చేస్తూ ఆయన మార్గంలో మనం నడుచుకోవాలి అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. మనం పైకి మనం దేవుని నమ్మాము అని చెప్పి దానికి తగినటువంటి జీవితం జీవించకుండా మనం పైకి చెప్పినంత మాత్రాన ఉపయోగం ఉండదు అనేది వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఏదైతే మనం ఒప్పుకుంటున్నామో, ఏదైతే మనము ప్రకటిస్తున్నామో దానికి తగ్గట్లుగా మన జీవితం కనపడాలి అనేది వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అందుకనే యోహాను తన యొద్దకు వస్తున్నటువంటి పరిసయ్యులతో మీరు మారు మనసుకు తగినటువంటి ఫలాలు ఫలించండి అని వారిని హెచ్చరించాడు. వారికి ఉన్నటువంటి ఆధిక్యతలను బట్టి గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ మారు మనసు పొంది దానికి తగిన విధంగా జీవిస్తే దేవుడు వారిని గొప్పగా మలచగలడు అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈరోజు మనం కూడా మన ఆత్మీయ జీవితాన్ని పరిశీలించుకుంటూ దేవుణ్ణి అంగీకరిస్తే ఈ లోక కోరికలను మనం వదిలేయాలి. యేసు మన ప్రభు అని గుర్తించాలి, ఆయనే మన యజమాని అని గుర్తించాలి. మన జీవితాన్ని ఆయన చేతుల్లో అప్పగించుకొని ఆయన వాక్యాన్ని నేర్చుకుంటూ ఆయన వాక్యానికి తగినట్లుగా జీవించాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. మన ఫలములు మనం ఏంటో చూపిస్తూ ఉంటాయి, మన క్రియలు మనం ఏంటో, మనకు మన జీవితం ఏంటో కనపరుస్తుంటాయి. కాబట్టి మనము మారు మనసు పొందినట్లయితే దానికి తగినటువంటి జీవితం జీవించి ప్రభువును ఘనపరచాలని, ఇతరులకు మన మాదిరిని మనం కనపరచాలని దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితం బలపడి ముందుకు సాగునట్లు, మారు మనసు తగ్గట్లుగా జీవించే కృప దేవుడు మనకు దయచేయనట్లు దేవుని మనం ప్రార్థన చేద్దాం.
మా ప్రియ పరలోకపు దేవ, మా జీవితాన్ని ప్రభువా నీవు మార్చినందుకై వందనాలు. అన్యాయమైన చెడు అలవాట్లను విడిచిపెట్టే శక్తిని మాకు ఇవ్వండి. నీ మార్గంలో మమ్మల్ని కొనసాగింపచేయండి. మారు మనసు తగినటువంటి ఫలాలు ఫలిస్తూ నిన్ను ఘనపరచుటకు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా, దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.